లక్షలాది రూపాయలతో నిర్మించిన విశ్రాంతి భవనం అధికారుల నిర్లక్ష్యంతో నిరుపయోగంగా దర్శనమిస్తుందన్న విమర్శలు వెలువెత్తుతున్నాయి. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి భవనంలోకి సరిపడా ఫర్నిచర్ను సమకూర్చి అందుబాటులోకి తెచ్చేలా చర్యలు చేపట్టాలని ఆ ప్రాంత ప్రజలు కోరుతున్నారు.
సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలో సుమారు ఇరవై ఏడు పాయింట్ ఐదు సున్నా లక్షల వ్యయంతో నిర్మించిన నీటిపారుదల ఆయకట్టు అభివృద్ధి శాఖ విశ్రాంతి భవనాన్ని రెండు వేల ఇరవై మూడు మే నెలలో ఎమ్మెల్యే హరీష్ రావు చేతుల మీదుగా ప్రారంభించారు. భవనం ప్రారంభించి పదహారు నెలలు గడిచినా భవనంలో ఫర్నిచర్ సమకూర్చలేదన్న సాకుతో అధికారులు ఇప్పటివరకు భవనం డోర్లు కూడా ఓపెన్ చేయలేదన్న విమర్శలు వినిపిస్తున్నాయి. అయితే వివిధ శాఖల అధికారులకు, ప్రజాప్రతినిధులకు విశ్రాంతి తీసుకునేందుకు ఉపయోగపడేలా మండల మహిళా సమాఖ్య భవనం పక్కనే ఈ భవనాన్ని నిర్మించారు. భవనం వాడకంలో లేకపోయేసరికి చుట్టూ పిచ్చి మొక్కలు ఏపుగా పెరుగుతున్నాయి. నిరుపయోగంగా ఉండడంతో భవనంలో వివిధ అవసరాల నిమిత్తం అమర్చిన వస్తువులను గుర్తు తెలియని దుండగులు అందిన కాడికి దోచుకెళ్తున్నారు. నిన్న మొన్నటి వరకు భవనంపై ఉన్న వాటర్ ట్యాంక్ ప్రస్తుతం కనిపించకుండా పోవడంతో ఎవరైనా ఎత్తుకెళ్లారేమో అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. లక్షలాది రూపాయలతో నిర్మించిన భవనం నిరుపయోగంగా దర్శనమిస్తుందని, ఈ విశ్రాంతి భవనాన్ని వాడుకలోకి తీసుకువచ్చినట్లయితే ఎంతో ఉపయోగపడుతుందని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. నిరుపయోగంగా ఉన్న గెస్ట్ హౌస్ను ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి ఉపయోగంలోకి తెచ్చేలా చర్యలు చేపట్టాలని మండల ప్రజలు కోరుతున్నారు. ఈ విషయమై ఇరిగేషన్ డిడబ్ల్యూ చంద్రశేఖర్ను వివరణ కోరగా గెస్ట్ హౌస్కు సంబంధించిన బిల్లులు మొన్ననే పూర్తయ్యాయని, గెస్ట్ హౌస్కు సరిపడా ఫర్నిచర్ లేదని, ఫర్నిచర్ తెప్పించి త్వరలోనే వాడకంలోకి తీసుకువస్తామని చెప్పారు.